హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే మటన్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కరు కూడా కామెంట్ చేస్తలేరు, కామెంట్ అయితే చేయండి. ముందుగా వీడియోలోకి వచ్చేసి అయితే ముందుగా అయితే బాండి పెట్టుకొని అందులో అయితే ఆ పచ్చళ్ళకు తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాకైతే మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి అవి కాస్త వేడయ్యాక ఉల్లిపాయలను అయితే వేయాలి. అవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. అంతేనండి. తర్వాత అయితే రోటిలో అయితే ముందుగానే జీలకర్ర, ఆవాలు పొడి అయితే రోట్లో అయితే దంచుకున్నాము. ఆ తర్వాత అయితే ఉల్లిపాయలు వేసి దంచిన తర్వాత ఆ మిశ్రమాన్ని అంతా మటన్ ముక్కలకైతే పట్టించాలి. ముందుగానే నేనైతే మటన్ ముక్కలను అయితే నూనెలో అయితే వేయించి పెట్టుకున్నాను. ఆ తర్వాత అందులో అయితే పసుపు, ఉప్పు వేసి కలిపి అందులోనే ముక్కలకు తగినంత కారం వేయాలండి. మేమైతే కారం బాగానే తింటాం, మీరు ఎలా తింటారో మీకు తగ్గినట్టు వేసుకోండి. ఆ తర్వాత అయితే కారాన్ని వేసి కలపాలి. చెంచాతోటి కలిపితే ముక్కలకంతా బాగా పట్టదు, అందుకని చేతితోటి అయితే బాగా ముక్కలకన్నిటికీ పట్టేలా కలపాలి. ఆ తర్వాత నూనె అయితే చల్లారినాక ఆ ముక్కలకు పట్టేటట్టు బాగా కలపాలండి. మటన్ పచ్చడి అయితే మా అమ్మ పెడుతుంది, చాలా బాగా పెడుతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఆ తర్వాత ఆ పచ్చడిని అయితే నేనైతే ఎంపటే పెట్టిన ఎంపటే అయితే అన్నంలో వేసుకొని తిన్నాను. చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. అండ్ మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
ముందుగా పోపు చేసి పెట్టుకున్న ఆయిల్ని అయితే అందులో వేసి ముక్కలకైతే బాగా అంటనివ్వాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి, ఉంటా.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే.
బాయ్ బాయ్.